ఫ్రెండ్స్, ఈ వ్యక్తి కేవలం ఫొటోస్ తీసుకోవడం కోసం అనాథాశ్రమంలో బిర్యానీ పెడుతూ ఉంటాడు. కానీ ఇతను వెళ్ళిపోయిన తర్వాత ఆశ్రమం వ్యక్తి చూస్తే ఒక చిన్న బౌల్లో మాత్రమే బిర్యానీ ఉంటుంది. అండ్ ఈ బిర్యానీ వల్ల ఒక్క పిల్లాడి కడుపు కూడా సరిగా నిండదు. ఇంకా అప్పటి నుండి ఈ ఆశ్రమం వ్యక్తి ప్రతి ఒక్క ధనవంతుడి దగ్గరికి వెళ్ళి పిల్లల కోసం హెల్ప్ చేయమని అడుగుతాడు. కానీ ఎవరు కూడా వీళ్ళకి హెల్ప్ చేయరు. అందుకే రాత్రి పిల్లలందరూ కలిసి ఆ ధనవంతుల దగ్గర దొంగతనం చేయాలని డిసైడ్ అవుతారు. ఇంకా తర్వాత రోజే ఈ పిల్లాడు బెలూన్స్ ని తీసుకొని ఆ ధనవంతుడి దగ్గరికి వెళ్తాడని ఫ్రీగా తన కొడుక్కి రెండు బెలూన్స్ ని ఇచ్చేస్తాడు. కానీ ఆ బెలూన్స్ పగలగానే వీళ్ళిద్దరు స్పృహ కోల్పోతారు. అండ్ ఆ పిల్లాడు వచ్చి తన పాకెట్ లో నుండి కీస్ ని తీస్తాడు. దాని వల్ల ఇతను దొంగతనంగా సంపాదించిన సంపాదన మొత్తం బయటపడుతుంది. అండ్ ఈ అనాథాశ్రమాన్ని నడిపించడానికి డబ్బులు కూడా వస్తాయి. ఇంకా మళ్ళీ ఈ పిల్లాడు ఒక కొరియర్ బాయ్ వేషం వేసుకుని ఒక బిజినెస్ మ్యాన్ ఇంట్లోకి వెళ్తాడని తన భార్యకి ఆ బిజినెస్ మ్యాన్ చేసే ఎఫ్ఐఆర్ గురించి చెప్తాడు. దాని వల్ల భార్య భర్తలు ఇద్దరు ఫైట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇంకా సమయం చూసి పిల్లాడు లాకర్ ని క్లీన్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత రోజు ఈ పిల్లాడు మళ్ళీ ఒక వ్యక్తి పర్స్ ని తీసుకొని కింద వేస్తాడు. అన్నది ట్రైన్ లో కూర్చున్న ఒక వ్యక్తి చూసి ఆ పిల్లాడిని ఏం చేశాడో తెలుసుకునే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి పర్స్ ని కింద వేసి ఆ వ్యక్తిని పిలిచి మీ పర్స్ కింద పడిపోయిందని చెప్పి తన దగ్గర డబ్బుల్ని తీసుకొని ఈ పేదామకి ఇచ్చేస్తాడు.